హాయ్ అండి, welcome to my channel Subhadra's kitchen and vlogs. ఈరోజు బెల్లం అప్పాలు చూపిస్తున్నానండి. ఈ బెల్లం అప్పాలు మనము ప్రసాదంగా చేసుకోవచ్చు. అలాగే ఏదైనా స్వీట్ తినాలనిపించినప్పుడు చాలా ఈజీగా చేసేసుకోవచ్చు అండి. అంతేకాకుండా దీనికి ఎటువంటి పాకం పట్టాల్సిన అవసరం లేదండి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. పైన క్రిస్పీగా, లోపల సాఫ్ట్గా చాలా బాగుంటాయి. సో ఈ బెల్లం అప్పాల కోసం నేను ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఇందులోకి ఒక కప్పు బియ్యం పిండి, ఒక కప్పు గోధుమ పిండి, అలాగే ఒక కప్పు బొంబాయి రవ్వ యాడ్ చేసుకుంటున్నాను. ఇక్కడ బొంబాయి రవ్వ అన్నది కంప్లీట్ మీ ఆప్షనల్ అండి. ఓన్లీ బియ్యం పిండి, గోధుమ పిండితో అయినా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో ఒక పించ్ సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. ఇప్పుడు ఈ పిండి అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలండి. నెక్స్ట్ ఒక పాన్లో 2 కప్పుల బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. మనం ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల బెల్లం తురుము యాడ్ చేసుకోవాలి. ఇది ఖచ్చితంగా సరిపోతుందండి స్వీటు. మనకు ఎక్స్ట్రా స్వీట్ కావాలంటే మరో 2 స్పూన్ల బెల్లం తురుము యాడ్ చేసుకోవచ్చు. అలాగే 3 కప్పుల వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. 2 కప్పుల బెల్లం తురుము, 3 కప్పుల వాటరు, 3 కప్పుల పిండి, 2 కప్పుల బెల్లం తురుము, అలాగే 3 కప్పుల వాటరు ఖచ్చితంగా సరిపోతుంది. ఇప్పుడు ఈ బెల్లం వాటర్ని జస్ట్ కరిగించుకోవాలి. ఇదంతా కరిగేంత వరకు సిమ్లో పెట్టి వేడి చేసుకోవాలి. చూడండి, బెల్లం వాటర్ అంతా బాగా కరిగిన తర్వాత ఇప్పుడు మనము దీన్ని వేరే పాన్లోకి ఫిల్టర్ చేసుకోవాలి. బెల్లం వాటర్ని ఈ విధంగా ఫిల్టర్ చేసుకోవడం వల్ల అందులో ఏమైనా నలకలుంటే సపరేట్ అవుతాయి. చూడండి, ఇలాగా ఫిల్టర్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము ఈ బెల్లం వాటర్ని 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని 2-3 పొంగులు వచ్చేంత వరకు ఉడికించుకోవాలండి. జస్ట్ దీన్ని ఉడికించుకుంటే చాలండి, ఎటువంటి పాకం రానవసరం లేదు. ఇలా ఉడుకుతున్నప్పుడు ఇందులోనే ఫ్లేవర్ కోసము ఒక స్పూన్ ఇలాచీ పౌడరు, అలాగే పావు కప్పు ఎండు కొబ్బరి తురుము యాడ్ చేసుకోవాలి. ఎండు కొబ్బరి తురిమినది లేకుంటే మిక్సీ జార్కి యాడ్ చేసి కూడా వేయచ్చండి. అలాగే ఒక స్పూన్ నెయ్యి కూడా యాడ్ చేసుకుని ఇప్పుడు దీన్ని మరొకసారి బాగా మిక్స్ చేసుకోవాలండి. మనము ప్రసాదంగా కాకుండా జస్ట్ స్నాక్స్ లాగా చేసుకుంటే ఇప్పుడు ఇందులోనే ఈ వాటర్ మరుగుతున్నప్పుడే మనము 2-3 స్పూన్ల తెల్ల నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా కలిపి పెట్టుకున్నటువంటి పిండినంతా కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. స్టవ్ ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లోనే ఉండాలండి, హై ఫ్లేమ్లో ఉండకూడదు. ఈ విధంగా మీడియం ఫ్లేమ్లో పెట్టి కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండాలి. హై ఫ్లేమ్లో ఉంటే వాటరు పిండిని తొందరగా అబ్జర్వ్ చేసి పిండి గట్టిపడిపోతుందండి. ఖచ్చితంగా సిమ్లో పెట్టి ఈ విధంగా ఫాస్ట్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, పిండి ఉండలు కట్టకుండా. పిండి అంతా బాగా దగ్గర పడేంత వరకు సిమ్లో పెట్టి బాగా కలుపుకుంటూ ఉండాలండి. ఈ విధంగా కంటిన్యూస్గా మిక్స్ చేసుకుంటూ ఉండాలి. మనం తీసుకునే పిండి అలాగే వాటరు పర్ఫెక్ట్గా ఉండాలండి, అప్పుడే మనకి ఇది ఖచ్చితంగా వస్తుంది.
చూడండి, ఇలాగా బాగా ముద్దగా దగ్గర పడాలండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టి చల్లార్చుకోవాలి. చల్లారితే ఇది మరి కాస్త గట్టిగా అవుతుంది. చూడండి, చల్లారిన తర్వాత దీన్ని చేయికి కాస్త నెయ్యి అంటుకొని పిండిని బాగా ఒత్తుకోవాలండి. మనం చపాతీ పిండిని బాగా ప్రెస్ చేసి మదాయిస్తాం కదండి, ఆ విధంగా బాగా ఒత్తుకోవాలి. ఈ విధంగా మనము పిండిని మిక్స్ చేసుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది. పిండి చేయికి అతుక్కుపోయినలాగా ఉంటే మధ్య మధ్యలో చేయికి నెయ్యి రాసుకోవాలండి. ఈ విధంగా అంతా కూడా ఒక ముద్దలాగా చేసుకోవాలి. ఇక్కడ తక్కువ క్వాంటిటీ కాబట్టి డైరెక్ట్గా బాల్స్ చేసుకుంటున్నానండి. ఒకవేళ ఎక్కువ క్వాంటిటీ అయితే కొంచెంగా తీసుకుని మిగతా దాన్ని మనము ఏదైనా లిట్లో వచ్చేసుకోవాలండి, పిండి ఆరిపోకుండా. ఇప్పుడు మనకు అప్పాలు ఏ సైజులో కావాలో ఆ సైజులో ఇలాగా బాల్స్ చేసుకోవాలండి. అప్పాలన్నీ ఒకే సైజు రావాలంటే ఏదైనా చిన్నది గుంతగరిటె తీసుకొని పిండిని దాంతో తీసుకొని ఈ విధంగా బాల్స్ చేసుకోవాలండి. చేయికి నెయ్యి రాసుకుంటూ ఈ విధంగా అన్నీ కూడా బాల్స్ రెడీ చేసి పెట్టుకోవాలి. ఇలా అన్నీ రెడీ చేసుకున్న తర్వాత రెండు చేతులకు నెయ్యి రాసుకుని మనం గులాబ్ జామున్ బాల్స్ చేస్తాం కదండి, ఇలా చేత్తో స్మూత్గా మదాయించినట్లు అలా చేసుకోవాలండి. అలా చేస్తే మనము అప్పాలు ప్రెస్ చేసేటప్పుడు క్రాక్స్ రావు. నెక్స్ట్ చేయికి కొంచెం నెయ్యి రాసుకుని ఈ విధంగా ఒక్కొక్క పిండి ముద్ద తీసుకుని మనము అప్పాలుగా ఒత్తుకోవాలండి. ఇలాగా చేత్తో అయినా ఒత్తుకోవచ్చు, లేదా ఏదైనా ఆయిల్ పేపర్ కానీ పాలిథిన్ పేపర్ కానీ బటర్ పేపర్ కానీ తీసుకుని పేపర్ పైన కూడా మనము ఈ విధంగా అప్పాలు ప్రెస్ చేసుకోవచ్చండి. అన్నీ కూడా ఇదే విధంగా ప్రెస్ చేసుకోవాలండి. అప్పాలు ప్రెస్ చేసేటప్పుడు మరీ మందంగా లేదు మరీ పల్చగా చేసుకోకూడదు, మీడియంగా ఉండాలండి. చూడండి, ఈ విధంగా అన్నీ కూడా మనము రెడీ చేసి పెట్టుకుని ఒక ప్లేట్లో తీసుకోవాలి. ఇలా అప్పాలన్నీ రెడీ చేసుకున్న తర్వాత డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ ముందే పెట్టుకొని ఆయిల్ బాగా వేడిగా ఉన్నప్పుడు ఒకదాని తర్వాత ఒకటి యాడ్ చేసుకోవాలండి పాన్లో. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం వెడల్పాటి పాన్ తీసుకుంటే ఈజీగా ఉంటుందండి. మనము అప్పాలు వేస్తానే వెంటనే గరిటెతో కలపకూడదండి, మెత్తగా ఉంటాయి. కాస్త ఆయిల్ పైన బబుల్స్ రావడం ఆగిపోయిన తర్వాత ఈ విధంగా అన్నీ కూడా రెండో సైడు తిప్పేసుకోవాలి. ఈ విధంగా మంచి రంగు వచ్చేంత వరకు వేయించుకోవాలండి అప్పాలని. అప్పాలు చూడండి బాగా పొంగుతూ వస్తాయండి. ఇలాగా మంచి కలర్ వచ్చిన తర్వాత అన్నీ కూడా ఒక పెద్ద జాలి గరిటెలోకి తీసుకోవాలి. ఇలా జాలి గరిటెలోకి తీసుకుని మరో గరిటెతో మనము ఎక్స్ట్రా ఆయిల్ అంతా ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి. అంతే అండి. ఇవి వేడిగా ఉన్నప్పుడే పక్కకు తీసుకోవాలండి, లేకపోతే ఒకదానికొకటి అతుక్కుంటాయి. ఇప్పుడు రెండో వాయి కూడా సేమ్ ఇలానే వేసుకోవాలండి. ఫస్ట్ టైం చేసే వాళ్ళైతే కొంచెం తక్కువ యాడ్ చేసుకోవాలండి, 2 లేదా 3 మాత్రమే యాడ్ చేసుకుంటే మనము టర్న్ చేసుకోవడానికి ఈజీ అవుతుంది. చూడండి ఎంత బాగా పొంగాయో అప్పాలు.
అంతే అండి. ఇప్పుడు వీటిని కూడా అంతే మంచి కలర్ వచ్చేంత వరకు వేయించుకుని ఎక్స్ట్రా ఆయిల్ని మరో గెరెటతో ఈ విధంగా ప్రెస్ చేసుకోవాలి.
అంతే అండి, చాలా ఈజీగా అప్పాలు రెడీ అయిపోతాయి. ఫస్ట్ టైం చేసేవాళ్ళు కూడా ఎంతో ఈజీగా చేసేసుకోవచ్చు ఈ బెల్లం అప్పాలని.
ఆయిల్లోంచి తీసిన తర్వాత అన్నీ కూడా సపరేట్ సపరేట్గా పెట్టుకోవాలండి, అతుక్కోకుండా ఒకదానికొకటి. ఇలా చాలా ఈజీగా మనము ప్రసాదం చేయాలనుకున్నప్పుడు ఈ బెల్లం అప్పాలని ట్రై చేయొచ్చండి. ఓకే అండి, మరి ఈ అప్పాల రెసిపీ మీకు యూస్ఫుల్ అనిపిస్తే please like, share and subscribe my channel. Thanks for watching.